ఏమోదు అభిమానం నిజం పక్క అన్ని సంక్షేమ పథకాలు అయితే అని నీట్ గా పెట్టారు సంక్షేమ పథకాలు అది గాక అతను ఇప్పుడు సంక్షేమ జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలు పాలించాడు నాలుగున్నర సంవత్సరం పాలించాడు ఈ లేదంటే సంక్షేమ పథకాలపై పెట్టాడు అభివృద్ధి లేదు ఇక్కడ అభివృద్ధి లేదని అంటున్నారు ప్రజలు అభివృద్ధి లేదంటే మనకి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే అరే బస్సులు పెడితే వస్తారా ఎంత పనులు చేసుకున్న వాళ్ళు బస్సులు పెడితే రారు డబ్బులు ఇస్తే రారు అభిమానం లేని రారు అభిమానం కావాలి అభిమానం లేదా రారు ఎవరు అభిమానం ఉంటేనే వచ్చేది ఇక్కడికి పైసలు ఇచ్చి మందుకు వస్తే రారు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నాలుగున్నర సంవత్సరం పాలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను రెండున్నర అభివృద్ధి లేదంటున్నారు సంక్షేమ పథకాలే ఇస్తున్నాడు అంటున్నారు అభివృద్ధి లేదంటున్నారు రెండు ఒకటిన్నర సంవత్సరం కరోనా మనకి సంక్షోభాలు పడ్డాం ఈ కరోనా సంక్షోభంలో ఈ కరోనా సంక్షోభంలో ఏం అభివృద్ధి చేస్తాడండి ఈ రెండు రెండు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేస్తాడు సంక్షేమ పథకాలని చూస్తాడా పేదలు ఏంటంటే సంక్షేమ పథకాలు కోరుకుంటున్నారు ఇలా ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఉచితంగా పేదలకే అసలు పూట కావడం వల్ల పేదలకి ఉచితంగా ఏ గవర్నమెంట్ ఒక పై ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు గవర్నమెంట్ ఫామ్ అయింది నేను హండ్రెడ్ హండ్రెడ్ పైన జగన్ రెడ్డి హండ్రెడ్ పైన గెలవచ్చు పులివెందులు ఎందుకు ఓడిపోతాడండి హండ్రెడ్ పైన ఎలా ఓడిస్తాడు ఎలా ఓడిస్తాడు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు ప్రజలకేం చేశాడు గత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశాడు ఏం చేశాడు అన్నీ ఇచ్చాడు అన్నీ ఇచ్చి అన్నీ మోసేలాగా ఆయన ఇచ్చిన హామీలన్నీ ఏం చేశాడు బాగుంటుంది ఇంకా ఈసారి అభివృద్ధికి అభివృద్ధికి ఇప్పుడు సంక్షేమం చేశాడు ఈసారి అభివృద్ధికి పెద్దపేట వేస్తాడు జగన్మోహన్ రెడ్డి మాకు జగన్ అన్ని సహాయాలు చేస్తున్నాడండి మొత్తం ఆయనే మాకు అన్ని పేదవాళ్ళము ఇల్లు ఇచ్చాడు వాకులు ఇచ్చాడు డబ్బు వస్తుంది పెన్షన్ వస్తుంది నాకు అన్నీ బాగానే ఉన్నాయి తెలుసు ఆయన మేము వేయంగా ఎందుకంటే మాకు ఆయన నచ్చడం మేము ఆయన మాటలు మాకు సీఎం మాకు జగనే వాళ్ళు నాన్ చేసాడు తర్వాత ఈయనకేస్తాము ఇక ఆయనే మాకు ఎవరిది అవసరం లేదు చంద్రబాబు మాకేం ఇలా జగనే మాకు అన్ని వచ్చిన అన్ని మంచి జరగదు మా అమ్మాయికి స్థలం ఇచ్చాడు నాకు పింఛన్ అవుతుంది ఎక్కడికే రూపాయ మా డబ్బులు తోచా ప్రేమతోనే మాకు మాకు డబ్బులేమిలా మా అందరూ మేమే వస్తాం మాకు డబ్బులు మేమే పెట్టుకుని వచ్చాం ఆయన మాకు ఏమేమి జగన్ లేవు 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 మాకు అసలు ఆ పాయింటే లేదు అందరం అసలు ఆ మాటే వస్తాం అసలు మా బాపట్ల జిల్లాలోనే లేదు ఆయన పాయింట్ ఏడా పది ఐదు పడినా మాకు లేవు ప్రసాదరావు కటూరి మాది బాపట్ల మాకేమి డబ్బులు కోసం అనేది మేము రాలా జగన్ అభిమానం మీద వచ్చాము రేపు గెలిచి సీఎం అయ్యేది కూడా జగనే అనుమానం లేదు దాంట్లో అవన్నీ ఏదో మునుపు వచ్చారు కదా మునుపెట్ట పరాభం జరిగింది అంతే వాళ్ళకి అంతే అది లేదు చెబుతాము అందరూ నేను సీఎం అవుతానని చెబుతా గెలవాలిగా అది షర్మిల ఆమె ఏదో అన్న అన్న మీద మరి ఏదో ఇదిగా చదువుతుంది అన్న అది చేసాడు ఇది చేయలేదు అని అంటుంది జగనే మాములుగా బాగానే చేసుకోతున్నాడు ఆయన మరి ఆమె ఏదో మరి వీళ్ళిద్దరికి దేనికి వచ్చిందో అది ఆమె మరి అన్న మీద ఏదో వ్యతిరేకంగా ఏ చెబుతుంది అది మళ్ళీ నూట యాభై అనుకున్నాం కానీ లేదు రెండు కానీ మూడు కానీ తగ్గొచ్చు సీఎం మాత్రం జగన్ పక్క డబ్బులా ఎవరైనా ఇస్తున్నారంటే చెప్పండి నేను వెళ్తాను మా మేము పార్టీ కోసం వచ్చి అభిమానంతో వచ్చాము జగన్ అంటే ప్రాణం అది అన్ని బాగున్నాయి సూపర్ ఉన్నాయి అమ్మవాడు వచ్చింది పెన్షన్ వస్తుంది మాకు మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది మా కుటుంబంలో మాకు ఎక్కడ కూడా సెంటు భూమి లేదు నా పేరు మీద స్థలం వచ్చింది ఇంకొక విషయం ఏంటంటే వంద పార్టీలు తడిసి వచ్చిన మా జగన్ అన్నట్టు అటువైపు ఉంటారు తెలుసు సినీ ఫీల్డ్ నేను అనుకోవచ్చు నేను కూడా సీఎం అవుతానని అవుతానా ఎవరు ఆలోచనలు వాళ్ళయి ఎవరు టాలెంట్ వాళ్ళది జగన్ అన్న ప్రజల కోసం వచ్చాడు ఎవరో వస్తే రాలా దేవుడిని నమ్ముకొని జనం కోసం వచ్చాడు జనం జనంలో ఉన్నాడు అది పక్కా గెలుస్తాడు మేము గెలిపించుకుంటాము పవన్ కళ్యాణ్ ఎవరు వాళ్ళందరూ వస్తారమ్మా వంద మంది వస్తారు వంద మంది వస్తే ఏంటి ఉపయోగం నిలబడి మొట్టవడానికి నిలబడి చేసేవాడు కావాలి మాకు అసలు భయమే లేదు వంద మంది వచ్చినా మేము జగన్ అన్నమిటి మేమున్నాము అది మేమున్నాము జగన్ నమ్మిటి లేబర్ ఉంది లేబర్ అని అమ్ముతున్న వాళ్ళు ఎవరు కూడా వమ్ముతారు దేవుడిని నమ్ముకున్నా ఎవరు కూడా ఎక్కడ తగ్గేది లేదు దేవుడు గడిపించుకుంటాడు నలభై కిలోమీటర్లు ఇంకా ట్రాఫిక్ అసలు వెళ్ళని పరిస్థితి బస్సులు కనీసం రెండు కిలోమీటర్ల దూరంలో పెట్టి వెళ్ళి పడిగలు పడి కూర్చున్నాం ఆయన కోసం డబ్బులా ఆయన దగ్గర మేము డబ్బులు తీసుకునేది అండి

నమ్మే అవకాశం ఎట్టి పరిస్థితులు లేవు ఏమి ఇచ్చారు వాళ్ళు అట్లా ఓటకొమ్మ మాటలు చెబుతారు చేసేది లేదు జగన్ వస్తేనే చూడు ఆయన వస్తున్నాడంటే వర్షం ఇప్పుడు ఏమన్నా అంతకాలం లేదు కదా ఆయన వస్తున్నాడంటే ఇప్పుడు వర్షం పడ్డది చూడు అసలు అది

ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు అంటే మీరు ఇట్లా మీటింగ్లకు వస్తున్నారు కదా మీకు డబ్బులు ఇచ్చి మందు వచ్చి పంపిస్తారు అందరిని అని చెప్తారు నిజంగా నువ్వు ప్రేమతో వచ్చావా మీటింగ్ కి నేను ప్రేమతో వచ్చా ఏ ఊరు నుంచి రవీంద్రపాడు మీ పేరు ఏం పేరు కిరీటం ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తారు ఆ ఊరు తెలీదు సుమారు టైం ఎంత పడుతుంది సుమారు గంట పడుతుంది జగన్మోహన్ రెడ్డిని చూశావా ఇంత దూరం వచ్చావు ఇంకా చూడాల మా ఊరు వచ్చాడు మా ఊర్లో చూసాం మళ్ళీ ఆయన కూడా చూద్దామని మళ్ళీ వచ్చావా మళ్ళీ చూద్దాం ప్రేమ ఎందుకంత మా కొడుకు లాంటి వాడు మంచి చేశాడు మాకు అని చూడాలని వచ్చాం అది పిల్లలకి చదువుకునే పిల్లలకి వేసాడు ముసలి వాళ్ళకి డబ్బులు వేసాడు నలభై సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు వేసాడు డాక్రా రుణాలు మాఫీలు చేశాడు మంచిగా చేశాడండి మాకు బాగుందండి జగన్మోహన్ రెడ్డి కావాలి